గుంటూరు సిటీకి దగ్గరలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదైతే మనకి చాలా పెద్ద ప్రాపర్టీ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదంతా గుంటూరు మెయిన్ సిటీ అండి. ఈ సిటీ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. ఈ ప్రాపర్టీ వచ్చేసండి ఓపెన్ ల్యాండ్ అండి. మనకి లొకేషన్ వచ్చేసి పెద్ద పలకలూరు నుంచి తురకపాలెం వెళ్ళే రోడ్లో వస్తుందండి. ఇది మనకి గుంటూరు గుజ్జనగుండ్ల డీమార్ట్ ట్రెండ్స్ అలాగే మెయిన్ ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. మనం ఇదంతా కూడా అండి పెద్ద పలకలూరు నుంచి తురకపాలెం వెళ్ళే రోడ్డు అండి. మీరు చూడొచ్చు, అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియాలండి. ఇక్కడ మనకు వచ్చేసి మొత్తం ఒక ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్ల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. మనం ల్యాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదేనండి ల్యాండ్ అయితే చూడొచ్చు. ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు అండి. ఈస్ట్ ఫేస్ అయితే రోడ్డు వస్తుంది. మీరు చూడొచ్చు వీడియోలో కూడా. ఆల్రెడీ అక్కడ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ జరిగి ఉన్నాయండి. ఇంకా కొత్త కన్స్ట్రక్షన్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో ఏడు కోట్ల అరవై ఐదు లక్షలకు వస్తుందండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఏడు కోట్ల అరవై ఐదు లక్షల నుంచి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు వీడియోలో చూడొచ్చండి. ఆల్రెడీ చుట్టుపక్కల బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. సో ఇంత తక్కువ ప్రైస్కి మళ్ళీ రాదండి. గుంటూరు గుజ్జనగుండ్ల డీమార్ట్ దగ్గర నుంచి మనకి చాలా దగ్గరగా ఉంటుందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.